ఈ రోజు చూస్తే కన్నా మన ప్రజలు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు అంటే రెండు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గానీ బొల్లిగాడని అని కనీసము పదే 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 ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడు అని ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లు అయినా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాట్లాడినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా మా పార్టీ కార్యకర్త అయినా అయినా కానీ జైల్లో వేపించిన పరిస్థితి ఉంది కానీ ఈ రోజు చూస్తే గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా పది అధికారం లేకున్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ అదే మాటలు అదే తీరు పద్ధతిలే మారలేని పరిస్థితి గత ఇరవై నాలుగో తేదీ పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా మా స్థానిక నాయకులు అయినటువంటి రాష్ట్ర కార్యక్రమ కార్యదర్శి కొన్నారెడ్డి గారిని అలాగే పట్నా దర్శనటువంటి ఇవి సుధాకర్ రెడ్డి గారిని అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోలు పక్కనే కోతుల బొమ్మ పెట్టి కోతులు కోతులు అనేది దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు రాష్ట్రంలో సమాజానికి ఏం మెసేజ్ ఈ రోజు చూస్తే అయినా శాసనసభలో ఇస్సు జరిగింది ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్రబాబు సీఎం గానేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతే వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు వాళ్ళ సమస్యలు తీర్చలేదు అనే ఉద్దేశంతో శాసనసభలో జరిగింది అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగితే కానీ మేము న్యాయస్థానం ఉంటుంది కోర్టు ఉంటుంది స్టేషన్లు ఉంటాయి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు కోర్టు పోవాలి అంటే ఏదైనా లీగల్ గా చూసుకోవాలి అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలెట్ కావాలని నీ మాటకు అడ్డు లేదు అప్పుడు లేదని మీరు మాట అనేది ఏ మాటైనా చెల్తా ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభ్యులు అదే అంతే అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు నేను ఒక అభిమానుగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈ రోజు బాలకృష్ణ గారి బాల బాలిగాడు బాలిగాడు మహేష్వరస్ తాగి హౌస్ పోయినా హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావా అంటే మహేసన్స్ తాగింది నువ్వు చూసావా అంటే ప్రజలను వక్రదాది పట్టించాలి ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్రం మొత్తము నిరుద్యోగులు ఎంత పండుగ చేసుకుంటుంటే కన్నా వచ్చేందరూ దాన్ని డైవర్ట్ చేయాలని ఉద్దేశంతో చిన్న ఇష్యూని తీసుకొచ్చి బాలజేష్ణ అందరికీ ఎంత డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు గతంలో చూసుకుంటే కన్నా ఇదే వైసీపీ గవర్నమెంట్ లో మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తార్ గారిని ముత్తార్ గారు ఒక మాట అన్నారు మీరు ముత్తారు గారిని తిట్టడంతో ముత్తారు గారు కూడా బాడీ షేప్ మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నా బాడీ సేపును ఉపయోగించి మాట్లాడితే ముత్తారు గారి పైన కేసు పెట్టి వన్ వంట విచారించి ఇది చేసినావు అయితే గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని ఈ రోజు మీరు ఏ సమాజం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు అలాగే బాలకృష్ణ బొల్లిగాడు బాలిగా అని మాట్లాడినారు చంద్రబాబు నాయుడు అన్నారు లోకేష్ గారు పప్పుగా అన్నారు మా నాయకులను కోతులతో పోల్చారు కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్ కు వచ్చాము త్రీడౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయిన జరిగింది ఈ పోలీసులు కూడా ఎంతో న్యాయం చేస్తారు గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి సమాజంలో ఈ రోజు చూస్తే టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రొద్దులో అంటే నోటికి ఏది వస్తే ఎంత నాయకుడైనా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వాటిని తిట్టడము జంతువులతో పోల్చడము ఏ విధంగా ఆ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటితో ఇతరుతోనో పోలీస్తో పెట్టాలి ఈరోజు మేము ఎందుకంటే ఈరోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం మాకు కూడా దేవుడు నాలుగు ఇచ్చాడు మేము మా నాయకుడు ఏమంటే ఎప్పుడైనా కానీ నిజాతిగా పోవాలి ఒకరిని దూషించకూడదు ఇప్పుడు గతంలో వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇళ్ళలో కూర్చు పెట్టారు కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము దయచేసి పోలీసులు కూడా చేస్తున్నాం ఎస్బీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ సమాజానికి వెళ్ళకూడదు ఇలాంటి మెసేజ్ పోతే యువత చెడిపోతారు యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉంటాయి ఈ విధంగా మనం మాట్లాడాలన్న నాయకులను కోతులతో పందులతో దునుపలతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది కాబట్టి ఈ మెసేజ్ బయట ప్ర పోకుండా ఈ యుద్ధం తుంచి వేయాలి ఈ రాజ్మహల్ ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇలాంటి నాయకులను గట్టెక్కే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే ఎలక్షన్ లో కూడా అధికారంలోకి వచ్చే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి గుర్తుంచుకోవాలని మేము తెలియజేస్తున్నాం